కానీ కేవలం ఏదో మేమేదో జిల్లా తెచ్చినాం జిల్లా తెచ్చినాం అని పండగ చేయడం కాదు. పండగ చేసి ప్రయోజనం ఏముంది? ఈరోజు మీకు తెలియదా? గత 20 సంవత్సరాలుగా మీరు ఈ ప్రాంత రాజకీయాల్లో మమేకమై ఉన్నారు కదా. 20 సంవత్సరాలుగా ఉన్న మీకు ఈ పొదిలికొండ అనేటువంటి ప్రాంతం, వృద్ధి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం మార్కాపూర్ నియోజకవర్గ పరిధిలో ఉంది అనేది మీకు తెలియదా? మీకు ఎంతో మీరు శాసనసభ్యులే కదా. మీ మంత్రి గారు ఆయన మండలంలో ఆయన వారి నియోజకవర్గంలో ఉందని చెప్పేసి ఇది దుర్మార్గంగా తీసుకుపోతుంటే మీరేం చేస్తున్నట్టు? ఇది కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా? దయచేసి ఎమ్మెల్యే గారు మీరు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి, అలాగే మీ పెద్ద పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంతానికి అన్యాయం జరగకుండా, ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత మీకుంది కాబట్టి చూడండి. మీరు సాఫీగా దీన్ని ఈ ప్రక్రియని ఇంతటితో ముగించి ఇది వివాదం కాకుండా గతంలో ఉన్నలాగానే ఆ group of temples, Podili group of టెంపుల్స్లోనే ఆ దేవస్థానము పాలనా అధికారి గారికి అప్పజెప్పేసేసి చేయండి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పనిసరిగా మేము ప్రజల దగ్గరికి వెళ్తాం. దీన్ని ప్రజా పోరాటంగా, ఉద్యమంగా తీర్చిదిద్దాం. అలాగే న్యాయ వ్యవస్థ తలుపులు కూడా తడతాం. తద్వారా తప్పనిసరిగా ఈ ప్రజల యొక్క మనోభావాలకి అండగా నిలబడతామని చెప్పేసి కోరుతూ, అంత దూరం మీరు తెచ్చుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలతో సెలవు తీసుకుంటా ఉన్నాం.